శృతి బయటపెట్టిన నిజాలతో రోహిణి చెంప పగలగొట్టిన ప్రభావతి, రోహిణికి విడాకులు ఇస్తానంటున్న మనోజ్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు శృతి బయటపెట్టిన నిజాలతో రోహిణిని ప్రభావతి కొట్టడమేంటి? రోహిణి గురించి శృతి ఏం నిజాలు బయటపెట్టింది? మరి రోహిణికి విడాకులు ఇస్తానంటున్న మనోజ్కి దిమ్మ తిరిగే షాక్ బాలు ఏమిచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా ప్రభావతి బాలు మీనాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పడంతో, ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు? బాలు మీనాని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పడం ఏంటి? అందరూ కలిసి ఉండాలి అని మామయ్య గారు కోరుకున్నారు కదా. ముగ్గురు కోడళ్ళు ముగ్గురు కొడుకులు తన కళ్ళ ముందే ఉండాలని మేము వచ్చిన రోజే చాలా సంబరపడ్డారు. మీరేంటి బాలు మీనాని ఇంట్లోంచి పంపించేస్తున్నారు? అసలు నేను మీనా ఉందనే కదా నేను ఇంట్లో అడుగుపెట్టింది, మరి మీనా పంపించేయడం ఏంటి అంటూ ఇంకా శృతి మాట్లాడేసరికి, అది కాదమ్మా, ఇల్లు సరిపోవడం లేదు కదా, పైగా గదులు కూడా లేవు, మేము బయట హాల్లో పడుకుని మీకు మా బెడ్రూమ్ ఇచ్చాము, మరి మేము ఎన్ని రోజులని బయటే పడుకోగలము? పైగా చలిగా ఉంది, కింద పడుకోలేకపోతున్నారు మీ మామయ్య గారు, తనకి ఒంట్లో బాగోలేదు కదా, పైగా హార్ట్ పేషెంటు. ఈ సమస్యలన్నిటితో పాటు బాలు ప్రతిరోజు ఏదొక గొడవ పెడుతూనే ఉన్నాడు. బాలు మీనా ఇంట్లో ఉండడం వల్లే కదా గొడవలన్నీ వస్తున్నాయి. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారంగా బాలు మీనాని ఇంట్లోంచి బయటికి పంపించేయాలనుకుంటున్నాము అని చెప్పనేసరికి, చాలా తప్పుగా ఆలోచిస్తున్నారు ఆంటీ, మీనా చాలా మంచిది, ఇంట్లో అందరూ బాగుండాలని మా అమ్మ నాన్నలకు నచ్చ చెప్పి మరీ నన్ను ఇంటి కోడలుగా ఇక్కడికి తీసుకొచ్చింది. అలాంటిది మీనాని ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నారా? ఇది చాలా అన్యాయం ఆంటీ అంటూ మాట్లాడేసరికి, అది కాదమ్మా శృతి, బాలు ప్రతిరోజు గొడవ పెడుతుంటే నువ్వు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నావు కదా, ఆ ఇబ్బంది ఇంట్లోంచి వెళ్ళిపోయే వరకు దారి తీస్తుందేమోనన్న భయంతోనే బాలు మీనాలని ఇంట్లోంచి బయటికి పంపించేస్తున్నాను అంటూ ప్రభావతి చెప్పేసరికి, అసలు వాళ్ళు ఏం తప్పు చేశారండి? తప్పు చేసిన వాళ్ళని ఇంట్లో ఉంచుకుని తప్పు చేయని వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించడం ఏంటంటీ అంటూ మాట్లాడడంతో, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? తప్పు చేసిన వాళ్ళు ఇంట్లో ఎవరున్నారు? బాలు మీనాయే కదా తప్పు చేస్తారు. మీనా నన్ను ఎదిరించి సమాధానం చెప్పింది. బాలు ప్రతిరోజు ఇంటికి వచ్చి గొడవ చేయడంతో పాటు రవిని అవకాశం వచ్చినప్పుడల్లా కొట్టడం చేస్తున్నాడు కదా, మరి తప్పు చేసింది వాడైతే వాళ్ళనే కదా నేను ఇంట్లోంచి బయటకి పంపిస్తున్నాను అనగానే, బాగుందంటీ, మీకు ఇష్టమైంది కదా అని రోహిణి తప్పు చేయలేదు అనుకుంటున్నారు. మీనా అంటే మీకు ఇష్టం లేదు, ఎందుకంటే పేదింటి నుంచి వచ్చింది కాబట్టి. మరి అసలు రోహిణి ఎక్కడి నుంచి వచ్చింది? మలేషియా నుంచి రావడం మీరు చూసారా? తను చెప్తేనే కదా మీరు నమ్మారు. అంటే మీనా కూడా అబద్ధాలు చెప్పాలి. నిజం చెప్పడం వల్ల మీ దగ్గర ప్రేమ దొరకదు, మీరు గౌరవంగా చూడరు. అబద్ధాలు చెప్పి మోసాలు చేసిన వాళ్ళను మాత్రమే మీరు ప్రేమగా చూస్తారా అంటూ మాట్లాడేసరికి, ఏంటమ్మా రోహిణి శృతి ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను ఆంటీ, రోహిణి మలేషియా నుంచి వచ్చిందని మీకు చెప్పిందంతే, తనదేమీ మలేషియా కాదు, అసలు మలేషియాలో తనకు సంబంధించిన వాళ్ళు ఎవరూ లేరు అంటూ చెప్పడంతో ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏంటమ్మా శృతి ఏం మాట్లాడుతున్నావు? మలేషియాలో వాళ్ళ నాన్నకు బోలెడన్ని హోటల్స్ ఉన్నాయి, బోలెడన్ని బిజినెస్లు ఉన్నాయి, చాలా కంపెనీలు ఉన్నాయి, కోట్లలో బిజినెస్ ఉంది. అవన్నీ నువ్వు తెలుసుకోకుండా ఎలా ఎలా మాట్లాడుతున్నావు? రోహిణి వింటే బాధపడదు అని చెప్పాను. కానీ ఒక్క మాట ఆంటీ, మీకు పెళ్ళైనప్పటి నుంచి ఎప్పుడైనా వాళ్ళ డాడీ మీతో మాట్లాడారా? పోనీ రోహిణితో మాట్లాడడం మీరు చూసారా? రోహిణి తన తండ్రి చేసే బిజినెస్లు ఏమీ తనకు తెలీదా? మా నాన్న ఏమేం బిజినెస్లు చేస్తాడో, ఎక్కడ ఉన్నాయో అన్నీ నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి చోటకి నేను వెళ్ళాను, అన్నీ చూసుకున్నాను కాబట్టి. మరి ఏదో ఒక సందర్భంలో తను మలేషియాలోనే పుట్టి పెరిగింది కదా, మరి మలేషియాలో పుట్టి పెరిగినప్పుడు తన ఇల్లు ఎక్కడుందనే విషయం తెలియదు. వాళ్ళ నాన్న ఏం బిజినెస్లు చేస్తాడు అంటే తెలియదు, హోటల్స్ పెట్టాడు ఎక్కడ ఉన్నాయి అంటే తెలియదు. అసలు మలేషియాలో ఏ ఏరియా గురించి అడిగినా కానీ దేనికి నోరు విప్పి సమాధానం చెప్పడం లేదు. అదే నేను పలానా చోట మాకు బిజినెస్లు ఉన్నాయి, హైదరాబాద్లో కూడా మాకు బిజినెస్లు ఉన్నాయి, పలానా చోట ఉన్నాయని అన్నీ క్లియర్గా చెప్పగలను, ఎందుకంటే అవి ఉన్నాయి కాబట్టి. ఇక్కడ రోహిణి చెప్పలేకపోతుంది, ఎందుకంటే తనకు ఏమీ లేవు కాబట్టి అంటూ మాట్లాడేసరికి, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఏంటి శృతి అలా సైలెంట్గా, సారీ ఏంటి రోహిణి అలా సైలెంట్గా ఉంటావేంటి? శృతి నిన్ను అన్ని మాటలు అంటుంటే, మీ నాన్న మలేషియాలో లేడు అని చెప్తుంటే నువ్వు సైలెంట్గా ఊరుకుంటావేంటి, నిజం చెప్పు అంటూ ప్రభావతి రోహిణిని అడుగుతూ ఉంటుంది. రోహిణి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. శృతి అన్ని విషయాలు అన్ని రకాలుగా తెలుసుకుని మాట్లాడుతుందా? ఇప్పుడు కాదు అంటే మలేషియాలో ఎక్కడున్నారు ఏంటి అని అడుగుతుంది. ఏం చెప్పాలి నేను అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మీకు అర్థం కాలేదా ఆంటీ? నేను ఎప్పుడైతే ఫస్ట్ టైం అంటే నేను చెప్పడం స్టార్ట్ చేయడంతోటే మా నాన్న మలేషియాలో ఉన్నాడు అని ఖచ్చితంగా గట్టిగా చెప్పేది రోహిణి. కానీ ఇప్పటికీ ఏమీ మాట్లాడకుండా ఉందంటే ఇంకా మీరు అర్థం చేసుకోలేదా? ఎంత అమాయకులుగా ఉండి రోహిణి మీద ఏమీ నోరు ఎత్తకుండా మీనా మాత్రం లోకుగా కనిపిస్తుందనా నోరు పడేస్తున్నారు. వచ్చినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, మీనాని ఇంటి కోడలుగా కాదు మీరు చూసింది, కేవలం ఇంటి పని మనిషిగానే చూస్తున్నారు. ఒక భార్య భర్తను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని తనను పని మనిషిని చేసి భర్త మాత్రం బయటికి వెళ్ళి వస్తున్నట్టే ఉంది ఇంట్లో వ్యవహారం. మీనాకు కొంచెం కాకపోతే కొంచెం కూడా గుర్తింపు ఇవ్వరా? పేదవాళ్ళంటే మీకెందుకంత చులకన? ఏ మీదేమన్నా కోటీశ్వర్ల కుటుంబమా ఏంటి? మీది మధ్యతరగతి కుటుంబమే కదా. మీనా వాళ్ళు అంతకు కొంచెం తగ్గించి అంతే తప్ప వాళ్ళేమీ అడుక్కునే వాళ్ళు కాదు కదా. అడుక్కునే వాళ్ళైనా తప్పులు చేయకుండా గర్వంగానే బ్రతుకుతున్నారు, మోసాలు చేసి బ్రతకడం లేదు. ఇంకా మీరు అర్థం చేసుకోకుండా రోహిణినే వెనకేసుకొస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. మీనా బాలు ఎలాంటి తప్పు చేయలేదు. తప్పు చేసిన వాళ్ళని మీరు అడగండి, నేను ఒప్పుకుంటాను. కానీ తప్పు చేయని వాళ్ళ మీద మీ అధికారం చూపిస్తానంటే మాత్రం అస్సలు ఊరుకోను అంటూ శృతి చెప్పేసరికి, చెప్పు రోహిణి, ఏం మాట్లాడవేంటి? శృతి మీ నాన్న మలేషియాలో లేడు అని చెప్తుంటే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకుంటావేంటి అంటూ మాట్లాడేసరికి, అవునాంటీ నిజమే, శృతి చెప్పింది నిజమే, నాకు తండ్రి లేడు, నాకు మలేషియాలో ఎవరూ లేరు, నోటికొచ్చిన అబద్ధం చెప్పుకుంటూ వచ్చాను, మలేషియాలో మా నాన్న బిజినెస్లు చేశాడని అంతే, నాకు తండ్రే లేడు, ఉన్నది తల్లి మాత్రమే అంటూ శృతి నిజాన్ని రోహిణి నిజాన్ని బయట పెట్టేయడంతో ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత కుట్ర, మీ నాన్న మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడని చెప్పావు కదా, అంతా అబద్ధమేనా? అందుకనేనా నేను మనోజ్ని తీసుకుని మలేషియా వెళ్ళమని చెప్పిన ప్రతిసారి కూడా ఏదో ఒక సాకు చెప్పి పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నావు. పైగా మీ నాన్నకు ఫోన్ చెయ్యి అన్న ప్రతిసారి కూడా మా నాన్న బిజినెస్లో బిజీగా ఉన్నాడు అంటూ చెప్పుకొచ్చావు. అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత కుట్ర, ఎంత మోసపోయాంరా మనోజ్ నువ్వు నేను అని చెప్పాను. కానీ లేదమ్మా, నేను ఎలాంటి మోసగత్తితో కాపురం చేయలేను, దీనికి వెంటనే విడాకులు ఇచ్చేస్తాను, ఇది నాకొద్దమ్మా, ఇంత మోసం చేసేది నాకొద్దు, నిన్ను మోసం చేస్తుందా అంటూ మనోజ్ అనేసరికి, ఏంట్రా ఏం వాగుతున్నావు నువ్వు, మోసం గురించి మాట్లాడుతున్నావా? నువ్వు మోసం చేయలేదా? ఇంకా రోహిణి తను తప్పు చేస్తుంది కాబట్టే తప్పు చేసిన నిన్ను కూడా నోరు మూసుకుని భరిస్తుంది, అర్థమవుతుందా అని చెప్పనేసరికి, నా కొడుకు ఏం తప్పు చేశాడ్రా, మనోజ్ ఏం తప్పు చేశాడు అనగానే తప్పు కాదా, 40 లక్షలు తీసుకుని పెళ్లి మండపంలోంచి వెళ్ళిపోయాడన్న విషయం నీకెప్పుడు తెలుసు పార్లలమ్మా? పెళ్లికి ముందేమన్నా మా ప్రభావతమ్మ చెప్పిందా, లేక ఈ లక్షల మింగినోడు చెప్పాడా? ఆ రోజు రెస్టారెంట్లో విషయం బయట పడినప్పుడే కదా తెలిసింది, అప్పుడే కదా నీకు నిజం తెలిసింది. నువ్వు ఎందుకు సైలెంట్గా ఊరుకున్నావు? ఎందుకంటే నువ్వు కూడా తప్పు చేసే ఉన్నావు, అబద్ధాలు చెప్పి మోసాలు చేసే ఇంట్లో కోడలుగా ఉన్నావు కాబట్టి వాడు చేసిన తప్పుని నువ్వు పెద్దగా పట్టించుకోలేదు. అలా పట్టించుకుంటే రేపు ఎప్పుడైనా నీ విషయం గురించి బయటకు వస్తే ప్రతి ఒక్కటి పట్టించుకున్నది నువ్వు ఇప్పుడు ఇలా ఏం చేసావు అంటూ నిలదీస్తారనే కదా అని చెప్పాను. కానీ అవును బాలు, నిజమే, మనోజ్ ఆ రోజు రెస్టారెంట్లో తప్ప మనోజ్ గురించి నాకే విషయం తెలీదు. ఎవరినో ప్రేమించానడం కూడా నాకే విషయాలు తెలీదు. కానీ నిజానికి నేను మనోజ్ని ఇష్టపడే పెళ్లి చేసుకున్నాను. నాకు ఎలాంటి ఆధారం లేదు, తల్లి మాత్రమే ఉంది. పార్లర్ పెట్టాలని ఆశ కూడా ఉంది. అత్తయ్యే కావాలని పార్లర్ పెట్టుకోవడానికి డబ్బులు ఇస్తానంటూ అత్తయ్యే ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చారే తప్ప నిజానికి నేను ఆ డబ్బులు అడగలేదు కూడా. పెళ్ళి అయితేనే కానీ పెళ్ళికి ముందే పార్లర్ పెట్టాలి అనుకున్నాను అన్న మాట అన్నానే తప్ప డబ్బులు కావాలని అడిగింది లేదు. అత్తయ్యే కావాలని ఇచ్చారు. అందుకే ఆ పార్లర్ పెట్టుకోవడానికి నాకు ఇచ్చింది కేవలం 10 లక్షలే. కానీ నేను 17 లక్షలు ఇచ్చాను. అది నా పార్లర్ అమ్మేసి. ఆ విషయం ఇప్పటి వరకు ఎవరికీ చెప్పలేదు. నాకు మా అమ్మ కొద్దో గొప్ప పెట్టిన నగలు కూడా తాకట్టు పెట్టి మొత్తం 17 లక్షలు తీసుకొచ్చి ఇచ్చాను. అయినా ఎంతసేపు మలేషియాలో వాళ్ళు వీళ్ళు సంపాదించిందేనా ఆంటీ, నాకంటూ ఏ గుర్తింపు లేదా? నేను కష్టపడి పార్లర్లో చూసుకుని కష్టపడి సంపాదించే కదా డబ్బులు ఇస్తున్నాను. ఇంకా రోహిణి అంటూ ఉండగానే వద్దమ్మా, దీన్ని నేను భరించలేను అంటూ మాట్లాడేసరికి నోరు ముయ్యిరా, నువ్వు చేసిన తప్పుల ముందు అమ్మాయి చేసిన మోసమేముంది? ఏ మీ అమ్మ నీ గురించి దాచి కదా పెళ్లి చేస్తా? ఆ అమ్మాయి తన జీవితాన్ని కాపాడుకోవడం కోసం అబద్ధాలు చెప్పింది. అయినా తను తన తండ్రి మలేషియాలో ఉన్నాడని చెప్పింది అంతే, మోసాలు చెయ్యలేదు కదా. నోరు అదుపులో పెట్టుకుని ఉండు. నువ్వే పెద్ద గొప్పవాడివి అని చెప్తావేంటి? నువ్వు మోసాలు చెయ్యట్లేదా? నువ్వు అబద్ధాలు చెప్పట్లేదా? కన్న తండ్రినే మోసం చేసి 40 లక్షలు తీసుకువెళ్ళిపోయావు. నోరు మూసుకుని ఉండు అంటూ ఇంకా బాలు మాట్లాడేసరికి ఏంట్రా వాడి మీద కేకలు వేస్తున్నావు అనగానే ముందు నిన్ననాల ప్రభావతమ్మ, నువ్వు చేసిన వాడికి అతి గారాబమే కదా, వాడు ఎలా తయారయ్యాడు? పెళ్లి చేసుకుని విడాకులు ఇవ్వడం అంత ఈజీ అనుకుంటున్నాడా? పెళ్లి చేసుకునే ముందు ఎంక్వైరీ చేసుకోకపోవడం నీ తప్పు ఏ నాన్న అని చెప్పాను. కానీ అవునరా బాలు, ఆ అమ్మాయి మలేషియా అనే అందనుకో అంటే మాత్రం నువ్వు వెనక ముందు ఆలోచించకుండా పెళ్లి చేయడం నీ తప్పే కానీ ఆ అమ్మాయి తప్పు కాదు కదా. ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవడానికి 1,90,000 అబద్ధాలు ఆడుతుంది. ఆ మాత్రం దానికే నువ్వు తప్పులు చేసి నువ్వు వెనక ముందు ఆలోచించకుండా మలేషియా అనగానే చంకలు ఎగరేసుకుంటూ మరీ మనోజ్కిచ్చి మొత్తం ఖర్చంతా నువ్వే పెట్టుకుని కదా పెళ్లి చేశావు. మరి ఇప్పుడు ఆ అమ్మాయిని తప్పు పడతావేంటి అంటూ ఇంకా సత్యం కూడా మాట్లాడడంతో మనోజ్కి ఏం చేయాలో అర్థం కాక నోరు మూసేస్తాడు. ప్రభావతి కూడా నోరు మూసేస్తుంది. ఇప్పుడు చెప్పండి అంకుల్, ఎవరు తప్పులు చేశారు, ఎవరు మోసాలు చేశారు, ఎవరు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి?
బాలు మీనా ఏం తప్పు చేశారని ఇంట్లోంచి వెళ్ళిపోవాలి? తప్పు చేసిన రోహిణి ఇంట్లో ఉండొచ్చు, తప్పుల మీద తప్పులు చేసి మీ కష్టాన్ని దోచుకున్న మనోజ్ కూడా ఇంట్లో ఉండొచ్చు. కానీ మీనా బాలు మాత్రం ఇంట్లోంచి వెళ్ళిపోవాలా? వాళ్ళేం పాపం చేశారు? వాళ్ళేం తప్పు చేశారు? చాలా అన్యాయం కదా అంకుల్, మీరే ఎలాగ ఆలోచిస్తారు? బాలు మీనా మాత్రం ఇంట్లోంచి వెళ్ళడానికి వీల్లేదు. రా రవి అంటూ రవిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది శృతి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికీ